నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఈ రోజునే ఈ స్థాయి నాకు వచ్చింది. ఈ పదవి రావడానికి కూడా కారణం నేను మీడియా వాళ్ళు నన్ను బాగా గతంలో కూడా బాగా హైలైట్ చేసి ప్రతి కార్యక్రమం కూడా మీదే మీరు చేసిన దానివల్ల ఇవాళ ఎదిగాను. రాజయ్య గారు నా గౌరవం నన్ను ఆయన అనుచరుడుగా నేను తిప్పుకున్నాను. జనాలు తిప్పుకుని పార్టీ కష్టపడి పనిచేసాం. దురదృష్టవశాత్తు ఆయన ఆయన అకాల మరణం జీవించుకోలేకపోయాడు. ఆయన ఉంటే ఇంకా బాగా ఆ గ్రామం ఇవాళ నియోజకవర్గం బాగా అభివృద్ధి అవుతుంది, ఇంకా ఇంకా డెవలప్. కానీ ఈ రోజుకైనా బాగానే ఉంది. ఆయన చేసిన పని నేను నా కార్యకర్తలు అనాథలు అయిపోతున్నారు అని ఇంట్లో ఉన్న ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మేడం గారు, ఆవిడ ఇంట్లో ఉన్నాను కార్యకర్తలుగా నా కార్యకర్తలు అనాథలు అయిపోతున్నారు, నువ్వు బయటికి రా, నా కార్యకర్తలు ఆదుకో అని ఆవిడకి చెప్పి ఆవిడ పంపించారు. ఇప్పుడు ఆవిడ మాకు అండగా ఉండి, మేము ఆవిడకి అండగా ఉండి మమ్మల్ని నడిపించి ఏ యాదవ్ అంటే ఏదో గుర్తింపు తీసుకొచ్చిన ఆవిడ. ఈ ఏళ్ళ నియోజకవర్గంలో గత ఎప్పుడు జరగండి, ఈ రోజు ఆరు ఆరుగురు దాకా నాకు అదే సొసైటీ డైరెక్టర్ అయితేనో, మార్కెట్ కమిటీ చైర్మన్ అయితేనో అలాగా మమ్మల్ని ప్రోత్సహించి ముందు నడిపించారు. అలాగే ఈ పదవి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, సత్యప్రభ రాజా గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ తెలియపరుస్తున్నాను.
నమస్తే. ముందుగా మీడియా మిత్రులకి నేను అభినందనలు తెలియజేస్తూ, నా పేరు శివకుమార్ యాదవ్, భారత చైతన్య యువజన పార్టీ ప్రతిభ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నాం. ఈరోజు ప్రెస్ మీట్ కారణంగా ఏంటంటే, సొసైటీ అధ్యక్షుడిగా డైరెక్టర్ ఎన్నుకున్న ఎన్నుకున్నందుకు ఈరోజు యాదవ్ సంఘం నుంచి మేడం గారికి మా అభినందనలు తెలియజేస్తూ, అలాగే సూర్తి సూరయ్య గారికి యాదవ్ సంఘం నుంచి అభినందనలు తెలియజేస్తూ, అలాగే వైభోగల సుబ్బారావు గారికి, మా అన్నయ్య గారికి కూడా సొసైటీ డైరెక్టర్ ఎన్నుకున్నందుకు ఏకగ్రీవంగా మా యాదవ్ సంఘం నుంచి అలాగే అందరి తరపు నుంచి కూడా మా అభినందనలు కంగ్రాట్స్ తెలుపు తెలియజేస్తూ, ఈరోజు గత ఎన్నో సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో ఎంతోమంది బీసీలు కానీ యాదవులు కానీ ఎంతోమంది కష్టపడి పార్టీని చాలా అభివృద్ధి చేస్తూ వచ్చారు. అలాగే సుబ్బారావు గారు కూడా గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి కూడా రాజాగారు ఉన్న కాడి కూడా బీసీసీఎల్ అధ్యక్షుడు ఇవ్వడం జరిగింది. పదవకాలం చాలా రోజులు చేయడం జరిగింది. అలాగే ఈరోజు మరి సొసైటీ డైరెక్టర్గా ఈరోజు బాధ్యతలు అప్పచెప్పినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా సంవత్సరాల నుంచి చాలామంది యాదవారి కానీ బీసీల్లో కూడా చాలామంది కూడా అనేక రకంగా పార్టీ కష్టపడి చాలా ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా చాలామంది కూడా కష్టపడి ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా గుర్తించి తగినంత గుర్తింపున్న పదవులు ఇవ్వగలిగే ఇస్తారని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. కష్టానికి తగ్గట్టుగా వాళ్ళకి మంచి పదవులు, గుర్తింపు ఉండే పదవులు ఇవ్వాలని చెప్పేసి మేము మిమ్మల్ని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు ఈ రోజు ఉన్న దాంట్లో రేపు ఉండలేదు, రేపు ఉన్న దాంట్లో ఎల్లుండి ఉండలేదు. అటువంటి ఆలోచన లేకుండా పార్టీ కోసం కష్టపడి ఎంతో మందికి సహకారం సహాయ సహకారాలు అందిస్తూ ఈరోజు ముందుకు వచ్చిన మా సుబ్బారావు గారు కానీ, అలాగే ఇంకా పార్టీలో కష్టపడే వాళ్ళు కూడా కూడా మీరు మంచి గుర్తింపు తెస్తా తెచ్చి తీసుకొచ్చి ఇస్తారని మా సంఘం తరపు నుంచి, అలాగే మా పార్టీ నుంచి కూడా, బీసీవై పార్టీ నుంచి కూడా మా యొక్క సలహా సూచన మాకు మేము మిమ్మల్ని కోరుతున్నాం.